Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నవంబర్ 6వ తేదీన mega DSC notification వస్తుంది అని అందరూ ఎదురు చూసినటువంటి తరుణంలో మరి mega DSC notification వాయిదా పడ్డం మనందరికి కూడా తెలిసిందే. దీనికి ముఖ్యమైనటువంటి కారణం SC vargikarana మరియు వయోపరిమితి, అలాగే రిజర్వేషన్ కు సంబంధించిన అంశాలు. ఈ అంశాల కారణంగానే మరి mega DSC notification వాయిదా వేయడం జరిగింది. మరి ఈ SC వర్గీకరణకు సంబంధించి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నివేదిక అనేది తీసుకొని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరి mega DSC notification ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఉంది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రస్తుతం తెలియజేస్తున్నటువంటి సమాచారం ప్రకారం అయితే రాబోయే విద్యా సంవత్సరానికి ఒక నెల అటు ఇటుగా మరి డిఎస్సి రిక్రూట్మెంట్ అంతా కూడా పూర్తి చేసి మరి రాబోయే విద్యా సంవత్సరంలో కొత్త ఉపాధ్యాయులను నియమించడం జరుగుతుంది అంటూ తెలియజేస్తోంది. మొత్తానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఆలస్యం అవడం జరిగింది. దానికి సంబంధించిన సమాచారాన్ని ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. డిఎస్సి మరింత జాప్యం, అయోమయంలో అభ్యర్థులు, వయోపరిమితి పెంచాలంటున్న ఆశావాహులు. ఉపాధ్యాయ పోస్టుల భర్తీ కోసం నిర్వహించాల్సిన డిఎస్సి పరీక్ష మరింత ఆలస్యం కానుండడంతో అభ్యర్థుల్లో నిరాశ మొదలైంది. నవంబర్ 6న నోటిఫికేషన్ ఇస్తామన్న ప్రభుత్వం వచ్చే విద్యా సంవత్సరం నాటికి పోస్టుల భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తామని తాజాగా ప్రకటించిన విషయం విదితమే. దీంతో ఇప్పటిదాకా కోచింగ్ కేంద్రాలకు వెళ్లి పరీక్షకు సిద్ధమైన అభ్యర్థులు అయోమయంలో పడ్డారు. విద్యా కేంద్రమైన గుంటూరులో డిఎస్సి ఆశావాహులు వేలాది మంది పరీక్ష కోసం సిద్ధమవుతున్నారు. 6 ఏళ్ల తర్వాత నోటిఫికేషన్ విడుదల కావడంతో అభ్యర్థులందరూ తమ ప్రయత్నాలు ప్రారంభించారు. 2018లో వచ్చిన నోటిఫికేషన్ తర్వాత ఇంతవరకు నోటిఫికేషన్ విడుదల కాలేదు. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో 16,347 పోస్టుల భర్తీ చేస్తామని ప్రకటించింది. వాటిలో గుంటూరు జిల్లాలో దాదాపు 1100 పోస్టులు ఉంటాయని అంచనా. అయితే ఏ ఏ సబ్జెక్టుకు ఎన్ని పోస్టులు ఉంటాయనేది వెల్లడించలేదు. నూతన ప్రభుత్వం తన మొదటి 3 నెలల్లోనే డిఎస్సి భర్తీ ప్రక్రియ పూర్తి చేస్తుందని అందరూ ఆశించిన టెట్ నిర్వహణతో డిఎస్సి నోటిఫికేషన్ ఆలస్యమైంది. ఇటీవల టెట్ ఫలితాలు విడుదల అవడంతో అర్హత సాధించిన వారంతా నవంబర్లో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని ఎంతో ఆశగా ఉన్నారు. కానీ ప్రభుత్వం మరోసారి వాయిదా వేయడంతో అభ్యర్థులకు బ్రేకులు పడ్డాయి. సుదీర్ఘ విరామం తర్వాత ఉపాధ్యాయ పోస్టుల భర్తీ ప్రక్రియను చేపట్టడంతో అనేక మంది ఆశావాహులు తాము చేస్తున్న ఉద్యోగాలు మానేసి పరీక్షకు సిద్ధమవుతుంటున్నారు. గుంటూరు నగరంతో పాటు రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లోని శిక్షణా కేంద్రాలకు వెళ్లి ప్రత్యేక శిక్షణ తీసుకుంటున్నారు. అనేక మంది పోస్టులు ఎక్కువగా ఉంటాయని, వయోపరిమితి దాటేవారు ఇదే చివరి అవకాశమని వారు చేస్తున్న ఉద్యోగాలు మానేసి పరీక్షకు సిద్ధమవుతున్నారు. అటువంటి వారు అయోమయంలో పడ్డారు. నోటిఫికేషన్ దాదాపు 8 నెలల వాయిదా పడింది.
దీంతో తిరిగి ఉద్యోగాల్లోకి వెళ్లాలా లేక శిక్షణ కొనసాగించాలా అని ఆలోచనలో పడ్డారు. ఎక్కువ మంది చిన్నా చితక ఉద్యోగాలు చేసుకుంటున్న వారే ఉన్నారు. ఇప్పుడు వాటిని కూడా వదిలేసి పరీక్షకు సిద్ధమయ్యారు. కొంతమంది అప్పులు చేసి కోచింగ్ కేంద్రాల్లో శిక్షణ తీసుకుంటున్నారు. తీరా పరీక్ష వాయిదా పడడంతో ఏమి పాలు పోవట్లేదంటున్నారు. సుదీర్ఘకాలం శిక్షణ కొనసాగించడానికి ఆర్థిక పరిస్థితులు సహకరించని వారు ఆందోళన చెందుతున్నారు. న్యాయపరమైన సమస్యలు రాకుండా పరిశీలించి నోటిఫికేషన్ ఇస్తామని ప్రభుత్వం చెబుతుంది. ఇప్పటికే SC vargikarana అంశం తెరపైకి వచ్చింది. గతంలో ప్రతి నోటిఫికేషన్ పైన కోర్టు కేసులు వస్తూనే ఉన్నాయి. ఈ క్రమంలో వచ్చే ఏడాది జూన్ నాటికైనా సమస్యలన్నీ పరిష్కారమై సకాలంలో నోటిఫికేషన్ విడుదల అవుతుందో లేదో అనే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు పరీక్షకు వయోపరిమితి పెద్ద సమస్యగా మారింది. ప్రతి సంవత్సరం నోటిఫికేషన్లు విడుదల కాకపోవడంతో అభ్యర్థులు నిర్దేశిత వయోపరిమితి దాటి అనర్హులవుతున్నారు. ఎంత కష్టపడి చదివినా వయోపరిమితి కారణంగా పరీక్షకు అర్హత కోల్పోతున్నారు. 6 ఏళ్ల పాటు నోటిఫికేషన్ లేనందున కొందరు అభ్యర్థులు వయోపరిమితిని పెంచి న్యాయం చేయాలని కోరుతున్నారు. సమస్యలను వేగంగా పరిష్కరించి నోటిఫికేషన్ విడుదల చేయాలని కోరుతున్నారు. మొత్తానికి మరి డిఎస్సి ఆలస్యం అవడం మనందరం కూడా చూస్తూనే ఉన్నాం. మరి దీనికి ప్రధాన కారణంగా మరి వయోపరిమితి అంశం, అలాగే SC vargikarana అంశాలనేవి ప్రధాన కారణంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. మరి ప్రభుత్వం అయితే డిఎస్సి నోటిఫికేషన్ ను వీలైనంత త్వరగా విడుదల చేసి మరి పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఉన్నప్పటికీ మరి SC vargikarana అనేది ఇక్కడ పెద్ద అడ్డంకిగా మారడం జరిగింది. మరి చాలా మంది SC vargikarana పూర్తయిన తర్వాతే నోటిఫికేషన్ ఇవ్వాలి అని ప్రభుత్వాన్ని కోరడంతో ఆ దిశగా ప్రభుత్వం డిఎస్సి నోటిఫికేషన్ ను వాయిదా వేసినట్టు మనకి ఇక్కడ అర్థమవుతోంది. మొత్తానికి మరి వన్ మ్యాన్ కమిషన్ నుంచి SC వర్గీకరణకు సంబంధించిన నివేదికను త్వరగా తీసుకొని మరి డిఎస్సిని కూడా త్వరగా పూర్తి చేయాలని మరి అభ్యర్థులతో పాటు ప్రభుత్వం కూడా భావిస్తున్నట్టు మనకు అర్థమవుతుంది. ఇది mega DSC మరింత జాప్యం అనే దానికి సంబంధించినటువంటి ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా టెట్ మరియు డిఎస్సికి సంబంధించిన అప్డేట్స్ ను bhaskars area మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ సమాచారం మీరు మిస్ కాకుండా పొందడానికి మన bhaskars area YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.